ఫ్రెండ్స్ అందరికీ good evening and welcome back to my channel. So ఇప్పుడు మనం ఈరోజు అయితే మంచి పౌష్టికాహారమైన ఫుడ్ తయారు చేయబోతున్నాం. సో అదేంటి అంటే రాగి పిండితో కుడుములు అనమాట. సో ఇది చాలా ఐరన్ ఫుడ్ అనమాట. ఇది చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తినగలిగే ఫుడ్ అనమాట. సో దాన్ని ఎలా ప్రిపేర్ చేయాలి అనేది అయితే మీకు ఈ వీడియోలో చూపించేస్తాను. సో దానికి కావాల్సిన ఐటమ్స్ రాగి పిండి అండ్ కొబ్బరి అండ్ బెల్లం. సో ఈ మూడు ఐటమ్స్ తోటైతే, సో కొబ్బరి, బెల్లం అండ్ రాగి పిండి, కొద్దిగా నెయ్యి కూడా. సో నెయ్యి అనేది కంపల్సరీ అయితే కాదు, స్కిప్ చేసే వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. నెయ్యి వేసుకుంటే అది కూడా మనకి బలమైన ఆహారం కాబట్టి సో అది కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో దాన్ని ఎలా చేయాలనేది చూపించేస్తాను, ఓకేనా. అండ్ ముందుగా దీన్ని కొబ్బరిని అండ్ బెల్లంని కూడా తురిమేసుకోవాలన్నమాట, ఓకేనా. ఎలా చేస్తున్నాను అనేది చూసేసేయండి. బెల్లం అండ్ కొబ్బరి అనమాట. సో కొబ్బరి అయితే ఇదిగోండి ఇలా తురిమేసుకోవాలి. బెల్లం కూడా సేమ్ అంతే, ఇలా తురిమేసుకోవాలి.
ఎందుకంటే ప్రపంచ దేశాలతో మాట్లాడి తీవ్రవాదులకి వ్యతిరేకంగా స్ట్రాటజీ ఏర్పాటు చేస్తున్నాం. ఇందులో కాంప్రమైజెస్ అంటూ ఉండవు. అంతేకాకుండా ఏం జరగబోతుందో బయట జరుగుతుంది. సో ఈ సమయంలో ధైర్యంగా ఉండటమే మంచిదని చెప్తున్నారా? అవును, ఖచ్చితంగా. మేము ఇలాంటి ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ ప్రపంచంలో మరోవైపు భయం, నమ్మక ద్రోహాన్ని పెంచామంటే ఏమీ సాధించలేము. ఖచ్చితంగా మనం ఓపికగానే ఉండాలి. Well, thank you very much. Okay.
బెల్లము కొబ్బరి ఇలా తురిమేసుకోవాలి. నెక్స్ట్ మనం ఏం చేయాలి అంటే ఒక గిన్నెలోకి రాగి పిండి, అంటే ఒక ఒక కప్పు రాగి పిండి అయితే తీసుకున్నాము. సో అండ్ ఈ పిండిలోకి మనం కొంచెం వాటర్ వేసి కలుపుకోవాలి. అంతకంటే ముందు రావి కుడుముల కింద కదా మనం పెట్టుకునేది. సో ఇలా ఇడ్లీ పాత్ర తీసుకొని ఇడ్లీ పాత్రలో కొద్దిగా నెయ్యి మనం ఇలాగ ప్లేట్లకి రాసుకోవాలన్నమాట. కొంచెం నెయ్యి, ఆల్రెడీ నేనైతే కొద్దిగా నెయ్యి వేస్తాను. సరే ఇదిగోండి, ఇంకో ప్లేట్కి అయితే ఇలా అప్లై చేసేసుకుంటున్నాం. నెయ్యి లేని వాళ్ళు నెయ్యి లేని వాళ్ళు సో నేనైతే టూ కప్స్ తీసుకున్నాను, కొంచెం యాడ్ చేశాను అనమాట. ఇంకో కప్ కూడా రాగిపిండి యాడ్ చేశాను. యాడ్ చేసేసి సో ఇప్పుడైతే అయితే దీన్ని మనం కలిపేసుకోవాలన్నమాట. సో ఇందులో ముందుగా తురిమేసి ఉంచుకున్న బెల్లము కొబ్బరి యాడ్ చేసుకోవాలి.
సిద్ధంగా ఉంది. మనకి ఒక డెడికేటెడ్ ఈసీఎల్ లైన్ దొరికింది.
కొద్దిగా వాటర్ కలుపుకుంటూ దాన్ని మనం గట్టిగా కలుపుకోవాలన్నమాట.
సో ఇలా వాటర్ కలుపుకుంటూ మనం పిండిని కొంచెం గట్టిగా కలుపుకోవాలి. ఇలా కలుపుతున్నప్పుడే మనం వేసుకున్న బెల్లం కూడా ఇందులో మిక్స్ అయిపోతుంది అనమాట. సో సేమ్ ఇంకింతే అండి, ఇంతే క్వాంటిటీ వాటర్ కలుపుకోవాలి, ఇంకెక్కువ కలుపుకోకూడదు. ఎందుకంటే మనకి చపాతీ పిండి పిసికితే మనకి ఏ క్వాంటిటీ అయితే మనకి చపాతీ రుద్దుకోవడానికి అయితే వస్తుందో సేమ్ అదే టైప్లో మనం ఈ పిండిని అయితే కలుపుకొని చక్కగా ఒక పది నిమిషాలు అలా పెట్టేసుకుంటే బెల్లం ఏదైనా ఎక్కడన్నా ఉన్నా కూడా అదంతా కూడా మిక్స్ అయిపోద్ది అనమాట. దానికి కరెక్ట్గా సరిపోతుంది. ఇందులో కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకుందాం.
నేను చెప్పగలిగేది లేదు, కానీ నేను ఒకటి చెప్పగలను. ఎలాంటి పరిస్థితుల్లోనూ మిమ్మల్ని, నన్ను, ఇంకా మన టీంని, ఇంకా నేను కలుసుకోబోయే వ్యక్తి గురించి ఎవరికీ తెలియకూడదు.
నెయ్యి వేస్ నెయ్యి వేసుకోవడం వల్ల చాలా టేస్ట్ వస్తుంది అనమాట.
ఈ మీటింగ్ విషయం కూడా రాయల్ ఫ్యామిలీకి చెందింది. రేపది మన కంట్రోల్కి రాబోతోంది.
సో ఇంక ఇలా
మరి స్టార్
ఇలా ముద్ద కింద చేసుకొని ఒక పక్కకు పెట్టేసుకొని
వాళ్ళని మనం
నీకు ఎవరికైనా ఈ మీటింగ్
ఒక పది నిమిషాలు వదిలేసి మళ్ళీ దాన్ని కుడాల కింద ఎలా పెట్టాలని చూపిస్తాను. మీకు ఆల్రెడీ ఇందాక ఇడ్లీ పాత్ర చూపించాను కదా, మనకి ఆయి కుడుములాగా
పోలేనప్పుడు ఒక చోటు
ఒకరు డిసైడ్ చేస్తారు.
ఇడ్లీ పాత్రలో కొంచెం. సో దీన్ని ఇలా పెట్టేసుకుందాం ఒక పది నిమిషాల లోపు. ఈలోపు మనం ఇడ్లీ పాత్రలో కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకుని ఇందులో ఆల్రెడీ నీళ్ళు కలుపుకొని కొంచెం ప్లేట్కి రాసుకున్నాం కదా, అంటే ఏ కింద అంటకుండా ఉండడం కోసం అనమాట.
ఇలా చూడండి,
ఇప్పుడు వీటిలో
సెక్యూరిటీ టీంని మిమ్మల్ని లీడ్ చేయమనడానికి కారణం ఎలాంటి పరిస్థితుల్లో నేను మిమ్మల్ని నమ్మడానికి.
ఇవిగోండి ఈ ఆయి కుడుముని
మిగతా వాళ్ళతో కంపేర్ చేసి చూస్తే నువ్వు చాలా నిజాయితీ పరుడివి కాబట్టి అందువల్లే మిమ్మల్ని నమ్ముతున్నాను.
ఇదిగోండి ఇలా చుట్టుకొని
నమ్మకాన్ని వమ్ము చేయకండి. ఇదంత సులభమేం కాదు. హే, ఏంటి లోపల ఇంతసేపు మీటింగ్?
ఇలా కూడా అలా పెట్టుకోవాలి.
ఏదో పెద్ద సీక్రెట్ లాగా ఉంది. ఈ ఫ్లైట్ మనల్ని డిస్నీ ల్యాండ్కి అలా తీసుకెళ్తే ఎలా ఉంటుంది?
ఇప్పుడు వెళ్ళేది కూడా అలాగే ఉంటుంది.
నువ్వు మిక్కీ మౌస్లా ఉన్నావు, నేను మినీలా ఉంటాను.
దానికంటే నువ్వు స్లీపింగ్ బ్యూటీగా ఉండడమే బాగుంటుంది. Good night.
Good night captain.
ఇప్పుడే పడుకుంటే మంచిది. తర్వాత మిషన్ మధ్యలో పడుకోలేక భయపడతావు.
అది కూడా పెట్టి సో ఇలా ఇంకో రేకులో కూడా పెట్టేసుకొని సో ఇలా క్లోజ్ చేసుకొని మూత పెట్టేసి గ్యాస్ ఆన్ చేసుకొని
మీరందరూ చాలా డీసెంట్ అనుకున్నాను, కానీ ఇలా మాట్లాడుతున్నారు.
గ్యాస్ మీద పెట్టి ఉడికించాలి ఒక పావు గంట. లో ఫ్లేమ్లో పెట్టుకుంటే చక్కగా ఉడుకుతాయి అన్నమాట. మామూలుగా స్పీడ్గా పెట్టుకొని తొందరగా అయిపోవాలనుకుంటే పది నిమిషాల్లో మంట పెద్ద పెట్టుకుంటే తొందరగా అయిపోతుంది. కానీ లో ఫ్లేమ్లో ఉడికితేనే మంచిది ఇవి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అయితే ఓపెన్ చేస్తున్నాను అనమాట. చూడండి, గ్యాస్ అయితే కట్టేద్దాం, కట్టేసాను. సో అయిపోయినాయి, చూసారా, అయిపోయినాయి. సో మీకు ఇది విరిచి చూపిస్తాను, లోపల కూడా ఉడికిపోవాలన్నమాట మనకి.
తీసుకెళ్ళి ఇక్కడ బోర్లేయండి.
కన్ఫర్మ్డ్ ఎస్.
బాగానే వస్తున్నాయిగా.
మీటింగ్ జరిగింది.
మూడు రావు, రెండు ముక్కలు అయిపోయినాయి ఇంకా.
ఏ సరే దొరకలా.
ఇడ్లీ ఎలా చేసుకుంటాం అలాగే చేసుకోవాలి.
నాకు సెక్యూర్ లింక్ ఇవ్వండి, నేను రాబర్ట్ గురించి తెలుసుకోవాలి.
సో ఫైనల్లీ రాగి పిండి కుడుములు రెడీ అనమాట. సో ఇలా వస్తాయి చేసుకున్న తర్వాత. మీకు ఏంటంటే లోపల ఉడికింది లేనిది కూడా చూపిస్తాను అన్నమాట. సో ఈ కుడుము ఉంది కదా,
సరే ఆడుకో.
మీ బాబు ఎలా వస్తారో డ్యూటీ నుంచి?
సో వీటిని ఇదిగోండి, ఈ ముక్క ఉంది కదా, ఇలా విడిచి చూస్తే లోపల పిండి అనేది కనిపించకూడదు అనమాట. సో లోపల పిండి అయితే ఉడికిపోయింది చూసారా, పొడి పొడిగా కనిపించకూడదు. సో లోపలైతే ఉడికిపోయింది. సో ఇది ఇప్పుడు మీకు టేస్ట్ చేసి చెప్తాను అలా ఉంది కూడా.
నాకు కూడా ఉండు టేస్టింగ్ ఏం కాదు.
సూపర్గా వచ్చింది. బెల్లం కూడా కరెక్ట్గా సరిపోయింది.
సూపర్
నవ్వులుతుంటే మనకి కొబ్బరి ఫ్లేవర్ కూడా తగులుతుంది అన్నమాట ఇందులో.
సూపర్.
పిల్లలు కూడా చాలా అంటే చాలా మంచి ఫుడ్ అనమాట ఇది. ఎప్పుడన్నా మీరు ట్రై చేసి ఉండకపోతే కనుక ట్రై చేసి చూడండి, చాలా మంచిది, చాలా టేస్టీగా వచ్చింది అనమాట.
నేను చెప్తున్నా బాగుందని.
ఫైనల్గా అయితే రాగి పిండి కుడుములు రెడీ అనమాట. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోద్దు. అలాగే కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. అలాగే బెల్ ఐకాన్ నొక్కితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీ దాకా వస్తుంది. ఓకేనా మరి, బాయ్ ఆల్.